హాయ్ అండి. బిర్యానీ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. బిర్యానీ తిని లావ్ అయిపోతామన్నా కానీ బిర్యానీ తినడం అయితే ఆపము. మా ఇంట్లో మెయిన్ ఆపమనమాట బిర్యానీ. ఎంత చే ఎంత మనసుకి సర్ది చెప్పుకున్నా కానీ బిర్యానీ తేగానే ఇంకా కమిట్ అయిపోతాం, బిర్యానీ తినేస్తాం అనమాట. ఈ రోజుకి బిర్యానీ తినేసి రేపటి నుండి డైటింగ్ చేద్దాంలే అనేసి బిర్యానీ అయితే తినేస్తాము. అలాంటి బిర్యానీ అనమాట. ఈరోజు ఏంటంటే చికెన్ ఎక్కువ ఉందనమాట. చికెన్ కేఎఫ్సి చేద్దాం, కొద్దిగా కే కొద్దిగా చికెన్ వేసి పులావ్ చేద్దాం అనేసి చికెన్ పులావ్ చేశాను. లేదంటే వెజ్ పులావ్ చేసుకుంటాం, లేదంటే చికెన్ కర్రీ చేస్తాము. చికెన్ పులావ్ చేసేటప్పుడు మాత్రం ఇంకా మాకు చికెన్ కూర అనేది అవసరం లేదనమాట. ఈ చికెన్ పులావ్లోనే టమాటా, ఆనియన్, నిమ్మకాయ అన్నీ వేసుకొని చేసుకుంటాం కదా, ఇంకా చికెన్ గ్రేవీ కలుపుకొని తిన్నట్టే ఉంటుంది. ఆల్రెడీ నేను చికెన్ పులావ్ వీడియోలు అనేవి మన ఛానల్లో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూసేసేయండి. లేదు చికెన్ పులావ్ మాకు ఈసారి కావాలి అని అంటే నేను తప్పకుండా చేసి చూపిస్తాను. దీంతో పాటు ఈసారి వచ్చేసి నేను కేఎఫ్సి చేశాను కదా, తర్వాత ఉడకబెట్టిన కోడిగుడ్లు తిన్నాము. దీంతో హ్యాపీగా తినేసాము. Bye bye.